తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ మార్చి నెలలో వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం, వ్యయ స్థానంలో గురువు యొక్క సంచారం, అక్కడ ఏదైతే నవమ స్థానంలో కుజుడి యొక్క సంచారం, దశమ స్థానంలో శుక్రశనులు, ఏకాదశ స్థానంలో రవి బుధ రాహులు. అంటే ఏకాదశ స్థానంలో రవి బుధ రాహు యొక్క సంచారం వల్ల కొంత అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మూడు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అంటే ఏకాదశ స్థానంలో ఎప్పుడైతే రవి బుధ రాహు యొక్క ఫలితం వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే రవి ఎప్పుడు కూడా వృత్తి కారకుడు. అంటే ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాల్లో ప్రధానంగా మన స్థితిగతుల్ని, మన ఆలోచన సరళిని, చేసే ప్రయత్నాల్ని ఎంతవరకు మనం చేయగలుగుతాము, నిజంగా సత్యాన్ని ఎంతవరకు గ్రహించగలుగుతాము అనే దాన్ని బట్టే ఇదంతా కూడా గోచారరీత్యా ఎలాంటి ఫలితాలు, ఏ యొక్క గ్రహం ప్రభావం ఉంటుంది అని మన మనస్సును, స్థితిని, ఆలోచనను చెప్పగలిగేదే గోచారం అంటారు. అక్కడ 11వ స్థానంలో రవి బుధ రాహు ఇక 100% సుఫలితాన్ని ఇస్తాడు. రవి వల్ల ఎలాంటి ఫలితాన్ని పొందుతాడు అనంటే ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే శరీరపరంగా శరీరం రుగ్మతలు లేకుండా మేధాశక్తిని పెంచేది రవి కాబట్టి రవి వల్ల అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి, ఆరోగ్యం అనేది బాగుంటుంది. అలానే వృత్తిరీత్యా కూడా వృత్తికారకుడు కూడా ఇక్కడ రవి కాబట్టి వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు, నూతన ఉద్యోగాల ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది.
అంటే వ్యాపారం పెట్టుకున్నా కూడా కలిసి వస్తుంది.
వ్యాపారం వాళ్ళకు కూడా అనుకూలమైన ఉంటుంది. అంటే భాగస్వామ్య వ్యాపారం కలిసి వస్తుంది, వ్యాపార పరంగా కూడా అనుకూలం ఉంటుంది, అవగాహన కూడా చాలా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. అలానే బుధుడి వల్ల కూడా మీరు అన్నట్టుగా భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వస్తుంది. అంటే జ్ఞానం పెరుగుతుంది, అలానే అవగాహన సామర్థ్యం పెరుగుతుంది. అవగాహన సామర్థ్యంతో పాటు వ్యాపార దక్షత పెరగటం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం, ఆ వ్యాపారంతో పార్ట్నర్షిప్ సంబంధించిన వ్యాపారం కూడా బాగుంటుంది. అలానే రాహు వల్ల కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళటం ఒకటి, నరదృష్టి తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఏదైనా సరే ఈ రాహు యొక్క ఫలితంలో విదేశాలకు వెళ్ళటమే కాకుండా చక్షుదోషం అంటారు. అంటే ఏదైతే కన్ను దోషం అనేది తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే నరదృష్టి తగ్గే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో కూడా పుంజుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే వీళ్ళకి దశమ స్థానంలో శని, అంటే వాస్తవంగా దశమ స్థానంలో శని అంటే కంటక శని అంటారు.
కంటక శని వల్ల వృత్తిపరంగా రవి బాగున్నాడు కాబట్టి దాని యొక్క ప్రభావం తగ్గుతుంది. అంటే శని యొక్క ఆందోళన చెందాల్సిన పనేం లేదు. అలానే దశమ స్థానంలో శుక్రుడు యొక్క ఫలితం వల్ల కూడా ధనాదాయం అనేది ఆర్థిక పరంగా గతం కంటే కూడా మెరుగైన ఫలితాలు సాధించడానికి అవకాశాలు అనేవి పుష్కలంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకు అవకాశం అనేది పుష్కలంగా వచ్చింది కాబట్టి బెటర్గా లైఫ్ అనేది ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అలానే పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల సంతానపరంగా కానీ కొంత సంతానం ఉన్నవాళ్ళు కానీ కొంత ఆందోళన చెందుతూ ఉంటారు. అంత ఆందోళన చెందాల్సిన పనేం లేదు. ప్రయత్నాలు ఏదైతే సంతానం లేని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రయత్నాలు కూడా వాళ్ళ యొక్క బర్త్ చార్ట్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆందోళన చెందాల్సిన పని ఉన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మటుకు కొంతగా శ్రమ పడుతూ ఉంటారు. అంటే పిల్లల యొక్క చదువులు కానీ, పిల్లల యొక్క ఉద్యోగాలు కానీ, పిల్లల యొక్క పెళ్ళిళ్ళ విషయంలో కొంత ఆతృత అనేది మానసికంగా కొంత ఆందోళన చెందుతుంటారు. అంత మానసికంగా ఆందోళన చెందాల్సిన ప్రయత్నం ఏమీ లేదు అక్కడ. అలానే వీళ్ళకి కుజుడి యొక్క ప్రభావాన్ని మనం చూస్తే కొన్ని కుజుడి యొక్క ప్రభావం వల్ల కూడా అనుకూలమైన ఫలితాలు సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఎలాంటి ఫలితాలు, ఏమిటి కారణం అంటే వీళ్ళకి నవమ స్థానంలో కుజుడి యొక్క సంచారం. కుజుడు మామూలుగా ఏంటంటే 3, 6, 11 స్థానాల్లో ఉంటేనే నిజంగా సుఫలితాన్ని ఇస్తాడు. 9వ స్థానాన్ని ఇస్తే 9వ స్థానంలో కుజుడు ఉంటే ఏంటంటే ఏదైనా సరే మధ్య రకమైన మిశ్రమ ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఎలాంటిది బంధువులతోటి కొంత సహనంగా వహించాలి, మిత్రులతోటి కూడా కొంత సహనంగా వహించి ముందుకు వెళ్ళాలి.
ఇప్పుడు
లేకపోతే కొన్ని చిన్న చిన్న విషయాలకి చిలికి చిలికి గాలివానయి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ప్రధానంగా. అంటే కొంతమందికి ఎలాంటి వ్యక్తులు అంటారు, మొండి వ్యక్తులు కొంతమంది ఉంటారు. అంటే మనం వాళ్ళకి ఎంత చెప్పినా కూడా ఎదుటి వాళ్ళకి ఎక్కదు. ఆ ఎక్కని వాళ్ళతో ఏం చేయాలి, లౌకిక భావంతో వీళ్ళు వెళ్ళాలి. ఎందుకంటే మార్చి నెల మొత్తంలో కూడా ఈ వృషభ రాశి వాళ్ళు లౌకిక భావంతో ఉండాలి. సరే, ఒకవేళ తప్పు కానీ అదే మంచి కానీ చెడు కానీ ఎదుటి వాళ్ళకే వదిలేసేటట్టుగా ఉండాలి. అందువల్ల వీళ్ళు కుజుడు అలా ఉన్నాడు కాబట్టి కొంత సహనంగా ప్రవర్తించడం, మిత్రులతోటి కూడా కొంత ఆనందంగా గడపటం, కొంత ఏదైనా ప్రయత్నాలు అనేవి సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులు ఏకాగ్రత బాగా పెట్టుకోవాలి. అంటే విద్యార్థులు ఏకాగ్రతగా బాగా చదవాలి. వేరే వ్యాపకాలను కొంత తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళారనుకోండి, విద్యార్థులకి ఆటంకాలు రాకుండా ఉంటాయి. అంటే కొంత ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే 12వ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆ ఆటంకాలు లేకుండా శ్రద్ధ పెట్టి వాళ్ళు చదువుకోవటం మంచిది. అలానే స్త్రీల విషయానికి వచ్చేటప్పటికల్లా ఏదో ఒక ప్రయత్నం అనేది నేను సఫలీకృతం చేసుకోవాలి, ఆ ప్రయత్నంలో నేను ముందుకు వెళ్ళాలి. కుటుంబ జీవితాల్లో కొంత ఒత్తిళ్లకు కూడా గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఒత్తిళ్లకు గురి కాకుండా కొంత అనుకూలంగా ఉండాలంటే కొన్ని ప్రయత్నాలు చేయాలి. ఆ ప్రయత్నంతో పాటు కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి ఆత్మగౌరవం కూడా ఈ బంధువులతో నేను ఇందాక చెప్పాను కదా, సహనంగా ప్రవర్తించాలని. అంటే మొండి వాళ్ళతోటి ఎప్పుడైనా సరే ఓకే అంటుండాలి. వాళ్ళు ఎటు జీవితంలో వినరు.
బ్రహ్మ 500 సంవత్సరాలు ఇచ్చినా కూడా వాళ్ళు వినే రకం కాదు. అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ కొంతమందికి పెరగవు. ఓకే అంటే సరిపోతుంది, ఎదుటివాడు బాగుపడతాడు ముందు.
ఇప్పుడు వీళ్ళకి ఎలాంటి పరిహారం చేయాలండి?
వీళ్ళు తప్పకుండా వీళ్ళు పరిహారం చేయాల్సింది ముఖ్యంగా ఏమిటి అని అంటే వీళ్ళు గురువు యొక్క పరిహారం చేసుకోవాలి. గురువు యొక్క పరిహారం చేసుకోవాలంటే ఏంటంటే శనగలతోటి చేసిన ఏదైనా సరే నైవేద్యాన్ని గురువారం రోజున నైవేద్యం పెట్టడం ఒకటి. ఆ నైవేద్యంతో పాటు ఏదైతే నైవేద్యం పెట్టడము, తలానే దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్ర పారాయణం చేయడం చాలా మంచిది. దానితో పాటు ముఖ్యంగా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే భయాన్ని తొలగించుకోవటానికి, ఆందోళన ఉండకుండా ఉండటానికి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన. వీలైతే మంగళవారం మంగళవారం కూడా ఆంజనేయ స్వామికి సంబంధించిన తమలపాకుల పూజ చేయటం, ఆంజనేయ స్వామి యొక్క ప్రదక్షిణాలు చేస్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మంచిది వాళ్ళకి, రాశి వారికి.
ధనపరంగా అంత ఇబ్బందులు కలగవు, కానీ బట్ ధనం పరంగా పొదుపును పాటించడం మంచిది వీళ్ళకి. అంటే విచ్చలవిడిగా ఖర్చు చేసుకున్నా అంటే ఎందుకు ఖర్చు చేయాలో దాన్ని బట్టే మనం ఖర్చు చేసుకుని ముందుకెళ్తే మనకి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం అండి.